Hi friends, welcome to Nirmala kitchen. ఇప్పుడు మనం సగ్గుబియ్యం వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ సగ్గుబియ్యం వడియాలు చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. ఇంగ్రీడియంట్స్ ఏవి స్కిప్ చేయొద్దండి, యాజ్ it is వేసుకోండి. ఈ వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయొద్దు. ఒక బౌల్ సగ్గుబియ్యం తీసుకొని ఒక పెద్ద బౌల్లో వేసుకొని టూ బౌల్స్ వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకొని ఓవర్ నైట్ మొత్తం నానపెట్టుకోండి. ఇలా నానపెట్టుకోవడం వల్ల వడియాలు సాఫ్ట్గా వస్తాయి. మనం ఏ బౌల్తో అయితే సగ్గుబియ్యం తీసుకుంటామో అదే బౌల్తో వాటర్ తీసుకోవాలి. పెద్ద గిన్నెలో నాలుగు బౌల్స్ వాటర్ తీసుకోండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. జీలకర్ర వన్ టేబుల్ స్పూన్. హై ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్లు బాగా కాగాలి. ఈ నీళ్లు కాగేలోపు పది పచ్చిమిరపకాయలు, టూ ఇంచెస్ అల్లం, ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిరపకాయలు అల్లం సన్నగా కట్ చేసి టూ స్పూన్స్ వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ ఏవి స్కిప్ చేయొద్దండి, యాజ్ it is ఇలాగే వేసుకోండి. ఈ సగ్గుబియ్యం వడియాలు పప్పు, సాంబార్, రసంలోకి చాలా చాలా టేస్ట్ ఉంటాయండి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు అల్లం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని ఆ వాటర్లో వేసేసుకోండి. ఒకసారి మిక్స్ చేయండి. ఈ ఎసరు బాగా కాగిన తర్వాత మనం రాత్రి నానపెట్టి పెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం, వాటిని ఆ నీళ్ళల్లో వేసేసుకొని ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. ఈ సగ్గుబియ్యం ఉడకడానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది. మీరు ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. ఈ వీడియో మొత్తం చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ఇంగ్రీడియంట్స్ అన్నీ యాజ్ it is వేసుకోండి. సగ్గుబియ్యం ఉడికింది లేని తెలియాలంటే కొంచెం ప్రెస్ చేసి చూడండి. ఇదిగోండి సగ్గుబియ్యం బాగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. నేను బియ్య పిండి వడియాలు కూడా అప్లోడ్ చేసి పెట్టాను, మీకు డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. సగ్గుబియ్యం వడియాలు ఎప్పుడైనా పాలిథిన్ కవర్ మీదే పెట్టుకోండి, క్లాత్ మీద అస్సలు పెట్టొద్దు. కొంచెం చల్లారిన తర్వాత పెట్టుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా పెట్టుకోండి. ఒకదానికొకటి టచ్ అవ్వకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోండి. ఇదిగోండి ఈ విధంగా మొత్తం షీట్ మొత్తం పెట్టుకున్నాను. ఇది ఒక రోజంతా బాగా ఎండాలి. ఈవినింగ్ అయ్యేసరికి ఇదిగోండి కొంచెం ఇలా పైకంటేనే వచ్చేస్తాయి పాలిథిన్ కవర్ మీద పెడితే. ఇదే విధంగా అన్నీ ఒలిచేసి నెక్స్ట్ డే బాగా ఎండబెట్టుకోండి. ఇదిగోండి బాగా ఎండిని మనకు సగ్గుబియ్యం వడియాలు రెడీ అయినట్లు. ఏ వడియాలైనా బాగా ఎండలున్నప్పుడే పెట్టుకోండి. ఇవి టూ ఇయర్స్ ఉన్నా కూడా పాడవ్వవు. స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాతే మనం వేయించుకోవాలి. ఇదిగోండి బాగా వేడైంది కదా, చూడండి ఎంత బాగా వచ్చేస్తాయో. ఇదే విధంగా మనం వేయించుకొని ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో పెట్టుకున్నాం అనుకోండి, టూ త్రీ డేస్ అయినా కూడా పాడవవు, ఫ్రెష్గా ఉంటాయి. మీరు ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే, ఎంతో రుచికరమైన సగ్గుబియ్యం వడియాలు రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.